ఆ వోల్టేజీ తట్టుకొని బయటకు రావాలంటే ఏది కావాలి? కన్వర్టర్ కావాలి. ఇది కన్వర్టర్.
డీసీ కరెంట్
ట్వంటీ ఫోర్ నుంచి D C converter seventy two input దీనికి తీసుకొని లోడ్ ఆపుతుంది
వచ్చిన
లోడ్ ఆపుతుంది.
ఆపుతుంది అలా బ్యాటరీలు ఏది బిఎస్ఎన్ఎల్కి మాత్రమే పనిచేస్తుంది ఇది.
అదే
ఇది అలా ఆపినాక ఇది డైరెక్ట్ దీనికి ఇన్పుట్ వచ్చేసి బ్లాక్ రెడ్ అవిటికల్ వచ్చేది ఆ బ్యాటరీలో వైర్లు బ్లాక్ రెడ్.
బ్లాక్ ఆ నుంచి ఇటు వస్తాయి.
ఇది ఒక్కటి ట్వెల్వ్ వోల్ట్ డీసీ పన్నెండు మాత్రమే.
టూ
ఈ పన్నెండును ఈ రెడ్డును ఈ బ్లూకి ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి.
బ్లూ కలప రెడ్కి ఎల్లో
ఎల్లోకి
ఎల్లో
ఈ రెడ్డును దీన్ని కలిపేశాను, ఈ బ్లాక్ను ఈ బ్లాక్ కలిపేశారు.
బ్లాక్ కలపాలి.
ఈ రెడ్డును ముట్టుకోకూడదు. ఇది దీనికి ఇన్పుట్, ఇది వచ్చేసి దీనికి అవుట్పుట్.
అంటే వైరు వైర్ మధ్యలో కట్ చేసి కలపాలా?
మీ ఇష్టం. ఇగో ఇలా ఇలా
ఓపెన్ చేసి పైన లేయర్ తీసి కలపాలి.
లేయర్ తీసి చుట్టూ చుట్టూ అయిపోద్ది.
ఇలా ఇది బ్లాక్ బ్లాక్,
అదే.
బ్లాక్
దీన్ని ఏమో దాన్ని పెట్టేసేయాలా?
ఇది అలా ఇది వచ్చిందా, ఇంకో బ్లాక్ రెడ్ వస్తుంది.
క్లిప్పు ఇంకో రెండు
ఇటువంటి బ్లాక్ రెడ్, ఆ బ్లాక్ రెడ్ రెడ్ దీనికి వేయాలి, మళ్ళీ బ్లాక్ బ్లాక్ వేయాలి.
బ్లాక్ బ్లాక్ వేయాలి.
బ్లాక్ బ్లాక్
అక్కడి నుంచి వచ్చే రెడ్ దీనికి రెడ్ కలపాలి.
అక్కడి నుంచి వచ్చే రెడ్ను దీనికి ఈ రెడ్ కలిపేసి
అంటే ఇప్పుడు ఇది ఎర్త్ అన్నట్టు బ్లాక్, ఇది ట్వెల్వ్ ఎల్టు దీంట్లోకి వస్తుంది అన్నట్టు.
మెయిన్ పాయింట్ ఇదే ఇక.
దీంట్లోకి వస్తుంది. నా ఇన్పుట్ ఇది,
ఇదేమో ఇన్పుట్
అది వచ్చేదేమో దీంట్లోకి వస్తుంది.
ఇది బేస్ బేస్ ఓకేనా. ఇది ట్వెల్వ్ అయినాక ఇక్కడ వచ్చేసి కరెంటు డైరెక్ట్ వెళ్తుంది. ఈ రెండింటిలో A
Direct current
A C current
C two twenty two forty
AC వస్తుంది.
two forty
A C direct వెళ్తుంది. ఒకవేళ ఇది టెన్ యాంప్, ఇది వచ్చేసి టెన్ యాంప్. ఈ టెన్ యాంప్ ఇందులో ఒక్కవేళ పది అడాప్టర్ నడుస్తాయి వన్ యాంప్. పదకొండుది పెట్టామనుకో రెడ్ లైట్ వస్తుంది, లో
మాట్లాడు ఓవర్లోడ్
ఓవర్లోడ్
ఓవర్లోడ్. బంద్ చేసుకోవాలి, మళ్ళీ చేసుకోవాలి.
చేసుకోవాలి.
అంతే కదా. ఇక మన ఇన్వర్టర్
ఓకేనా?
ఇక్కడ అక్కడ
పడిపోయినట్టే.
ఇన్వర్టర్ రాగండి.
నడిపించేదానికి ఇది అంతే.
ఓకేనా?
ఏదైనా లోడ్ ఓవర్లోడ్ పడితే.
ఇది.
నకిరేకల్ గుడివాడ నోముల టవర్ నుంచి, బిఎస్ఎన్ఎల్ టవర్ నుంచి నకిరేకల్ ఇన్పుట్ తీసుకుంటున్నాడు, ఓఎల్టీ పెట్టుకుంటున్నాడు నో గుడివాడలో.